హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్నవన్నీ కూడా తూర్పు జాతి పుంజులండి. అలాగే ఇవాళ మనకు కోళ్ళు ఒక 40 కోళ్ళ వరకు పెట్టాం. అయితే వీటిలో మీకు చిన్న రేట్లు ఉన్నవి అసలు మీకు ఏది కూడా బేరమాడడానికి అనేది ఉండదండి. ఏదో 100-200 మీ సాటిస్ఫాక్షన్ కోసం తగ్గించాలి. 3000 లోపు ఉన్న దానికైతే అసలు రూపాయి కూడా తగ్గదండి. ఎందుకంటే అది మినిమం ఛార్జ్ అనమాట. మనం ఆటో ఎక్కి దిగితే 20 రూపాయలు ఎలా తీసుకుంటారో అది మినిమం ఛార్జ్ అనమాట. మీకు అందులో ఇంకా బేరం అనేది ఏమి ఉండదు. అలాగే మన రీసేలు మీకు కండలు తిరిగిపోయి మామూలుగా బాదం పిక్కలతో తయారీలో గట్రా మాత్రం ఉండదండి కోడి. మామూలుగా ఏంటంటే ఉన్న దాంట్లో దాన్ని మీరు దెబ్బలాట బాగుంటే తయారు చేసుకోవాలి. రెడీమేడ్గా కట్టుకోవాలంటే అవి మీరు ఓ మాదిరిగా తయారు చేసుకుని కట్టుకోవాలి. అలాగే మా ముఖ్యంగా మేము ఆలోచించేది ఏంటంటే రంగు, దెబ్బలాట ఉందా లేదో చూసుకుంటాం. బలాలు మీరు పెంచుకోవాలి. మీకు బలమైన కోడిని ఎవడైనా తక్కువకి ఇచ్చాడంటే ఖచ్చితంగా దెబ్బలాట లేనట్టే అర్థం మ్యాక్సిమము అది. లేదంటే మీకు పెద్ద కోడిని పెట్టి తక్కువ రేటు పెట్టాడంటే అది ఖచ్చితంగా మోసం అని నేను అనుకుంటున్నానండి. నేను ఎందుకంటే నేను ఇంత వ్యాపారం చేస్తున్నప్పుడు మనకు అర్థమైంది అదే. అలాగని నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు, మాకు కూడా తగులుతున్న అనుభవాలు అవి, దాని గురించి మనం చెప్పడం జరుగుతుంది. మనం ఈ ఏ కోడ్ను కూడా ఇది ఆ బ్రీడు, ఇది ఈ బ్రీడు, ఇది ఆ లైను, ఇది ఈ లైను, ఇది రెడ్డి గారి బ్యాచ్, ఇది రాజుగారి బ్యాచ్, ఇది నాయుడు గారి బ్యాచ్ అని మనం ఏమీ చెప్పమండి. మీకు మా దగ్గర ఉన్న మీకు పెడతాము, మీరు చూసుకుంటారు, బాగుంటే తీసుకుంటారు, బాగోపోతే చూసి వదిలేస్తారు. అదేనండి, మేము వీటినన్నీ తీసుకొచ్చి మీకు వీడియో పెట్టి వీటి యొక్క దెబ్బలాటలు పెట్టి వీటిని మళ్ళీ బాక్స్లో పెట్టి మీకు పంపించడానికి కోడి దగ్గర 500 రూపాయలు, పెద్ద కోడి దగ్గర ఒక 800 రూపాయలు మేము తీసుకునే లాభం. దానికి ఇష్టమైన వాళ్ళు మనకి కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. అయ్య బాబు ఎక్కువ రేట్ అయిపోతుంది అనుకున్న వాళ్ళు మీకు తెలుసు కోడి గురించి ఎలా తిరగాలో అలా తిరిగి తెచ్చుకోండి. అంతే తప్ప మా దగ్గరకు వచ్చి మీరు ఎక్కడో తిరిగి తెచ్చుకునే రేటు మా దగ్గర అడిగితే మేము ఇవ్వలేము. ఎందుకంటే మేము టోల్ గేట్లు క్రాస్ చేయాలి, వ్యాన్ కిరాయిలు కట్టాలి, వీటిని అన్నింటిని చూసుకునే వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలి. అలాగే ఒక 100 కోళ్ళలో ఒక 20 కోళ్ళు వేస్ట్ అయిపోతాయి కూతలకి వాటికి వీటికి, అవన్నీ మేము పడాలన్నమాట. అవన్నీ చేస్తే ఇక్కడ వస్తుంది, ఫిల్టర్ అవుద్ది అనమాట. అది దయవుంచి మంచి మనసుతో అర్థం చేసుకోండి. అక్కర్లేని వాళ్ళు లేవని వద్దని చెప్పేసి అంటే కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. నా నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తే మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను సెండ్ చేస్తాను. మీకు ఇంకోటి కూడా చెప్తున్నామండి, చిన్న చిన్నవి 3000 4000 1 అవర్ 2 అవర్లో కూడా కోళ్ళు అయిపోతాయి. ఈ ఇదే వీడియోని 2-3 రోజుల తర్వాత చూసి ఇందులో కోళ్ళు ఉన్నాయంటే మ్యాక్సిమం ఉండవు, పెద్ద రేట్లు అయితే ఉంటాయి తప్ప చిన్న చిన్నవి 4000 లోపలనే అయిపోతాయండి. అది అర్థం చేసుకోండి. వీడియోలు చూసేవాళ్ళు డేట్లు చూసి చేయండి కొద్దిగా కాల్ చేసేవాళ్ళు, ఎందుకంటే 3 వీక్స్ 4 వీక్స్ అయిపోతాయండి కోళ్ళు.